అందరికీ నమస్కారం అండి. నా పేరు కళా జనార్దన్ మూర్తి. నేను శ్రీ త్యాగరాయ గానసభ అధ్యక్షుడిని అండి. మా త్యాగరాయ గాన సభలో మేము 365 రోజులు ఉదయం పూట ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి మేము ఉచితంగా వివాహాలకి ఇస్తున్నామండి. అందులో భాగంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి బంగారు మంగళసూత్రము, కాలిమెట్టలు, చీర, భోజనాలు కూడా 150 మందికి మించకుండా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మా త్యాగరాయ గాన సభలో ప్రతి బుధవారం సాయంకాలం ఫ్లూటు ఉచితంగా నేర్పిస్తున్నాం. ప్రతి శనివారం, ఆదివారం సంగీతము, నృత్యం సాయంకాలం నేర్పిస్తున్నాం. అదేవిధంగా మా Thyagaraja gana sabha main hall మినహా మిగిలిన 6 హాల్స్ ఉన్నాయి. అందులో ఒక సినీ గీతాలు, పురస్కారాలు తప్ప సాహిత్య సభలకి, అదేవిధంగా సంగీతానికి, అదేవిధంగా నృత్యానికి ఉచితంగా ఇస్తున్నామండి. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.